కాపోలు మళ్ళా ఆడనేమో శవాలు రానియరు.
రానియలేదు.
మళ్ళీ ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యమం అని తిరుగుతుంటారు మళ్ళీ ఈ కాపులు.
VISHARADHAN MAHARAJ ధర్మ సమాజ్ పార్టీ అని స్థాపించిండు. గతంలో 10,000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిండు. బీసీ, ఎస్సీ, ఎస్టీ బలహీన వర్గాల నడుము వీటిని, సో వీటి కోసము పాదయాత్ర చేసిండు. సంతోషం. ఇప్పుడు అంటే దానికి ఆ పాదయాత్ర కూడా స్వరాజ పాదయాత్ర అని పేరు పెట్టిండు. పేరు పెట్టి ఆ 10,000 కిలోమీటర్ల పాదయాత్ర అయిపోయాక సరూర్ నగర్ స్టేడియంలో పార్టీని ప్రకటించిండు. తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే ఇప్పుడు 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర, సో మా భూమి రథయాత్ర అని చెప్పేసి ఇప్పుడు 1,00,000 కిలోమీటర్ల రథయాత్ర స్టార్ట్ చేసిండు. నిన్నటికి 32వ రోజు అయింది. సో ఈ సందర్భంగా నాకు ఇది చాలా బాధ అనిపిస్తూ ఉంది. సరే, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా మాట్లాడతా. ఒక ఇంటలెక్చువల్, మీరు ఒక మేధావి, కాపోడు రానియలేదు అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు MUNNORU KAPU మన తెలంగాణలో బీసీఏ ఆయన చెప్తాడు. ఏమంటాడంటే ఆదిలాబాద్ సోనాలో ఒక శ్మశాన వాటికకు సంబంధించిన ఇష్యూ అంశంలో అక్కడున్న ప్రజలు మా యొక్క శవాలను కాలబెట్టేదందుకు లేదా పూడ్చేదందుకు కాపోలు రాణిస్తలేరు అని చెప్పేసి ఈయనకు ఒక ఫిర్యాదు చేసినారు మిత్రులారా. సో వెంటనే ఈయన రెస్పాండ్ అయ్యిండు. అంటే వాళ్ళు అక్కడ అంటే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు కొంతమంది చదువుకోని వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఈ విధంగానే మాట్లాడతారు, తప్పుగా తీసుకోవద్దు. ఇంకా బూతులు కూడా మాట్లాడతారు కొంతమంది ఊళ్ళల్లో. సో తప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదు, చదువుకోని వాళ్ళు మాట్లాడతారు. మరి ఈ VISHARADHAN MAHARAJ డాక్టర్, ఇది పక్కకు డాక్టర్ అని రాసి ఉంటుంది, అంటే మాకంటే ఎక్కువ చదువుకున్నాడు, పొలైట్గా మాట్లాడాలి కదా. TEENMAR MALLANNA మీద ఆయన కోపం ఉన్నది. తీన్మార్ MALLANNA ఆయన బీసీ కాదంటాడు. ఒకసారి నేను తీన్మార్ MALLANNAకు వత్తాసు పలుకుతలేను, కానీ క్లియర్గా స్పష్టంగా చెప్పాలి. తీన్మార్ MALLANNAతోని యుద్ధం చేయాలనుకుంటే ఒక సిస్టమ్ మీద యుద్ధం చేయాలి. ఆయన బీసీఏ కాదు అంటే నేను ఒప్పుకోను. TEENMAR MALLANNA అనేటోడు పక్కా బీసీ, ఇందులో నో డౌట్, బీసీ పక్కా బీసీ. సరే, ఇప్పుడు బీసీ ఉద్యమం ఎత్తుకున్నాడు, కాంగ్రెస్ మీద కూడా విరుచుకోబడతాడు. ఇప్పుడు ఏ పార్టీ అయితే ఆ పార్టీని దులుపుతాడు ప్రస్తుతానికి. సో తర్వాత మనం కూడా ఇంకా కొన్ని రోజులు చూడాలి, ఇంకో నెల 2 నెలలు చూస్తే మరి స్టాండ్ ఏంటిది, మళ్ళీ కాంగ్రెస్లో పోతాడా లేదా అని చూసి మనం కూడా యుద్ధం చేసేది ఉంటుంది ఆయన మీద, అందులో నో డౌట్. కానీ ఆయన మీద ఉన్న కోపంతో ఈ VISHARADHAN MAHARAJ అంటే ఏమైందంటే బీసీ ఉద్యమంలో కూడా పోటీ అయిపోయింది. ఇప్పుడు నేను తీన్మార్ MALLANNAకు పేరు వస్తుందనే ఉద్దేశంతో ఈ VISHARADHAN MAHARAJ ఏం చేస్తాడంటే ఆయన మీద కోపపడతాడు. మీరు ఇద్దరు కలవాలి, బీసీ ఉద్యమం చేయాలంటే ఇద్దరు కలవాలి, లేకపోతే ఇంకా అందరు అన్ని బీసీలు కలవాలి, అన్ని బీసీ సంఘాలు కలవాలనేదే మేము చెప్తా ఉన్నాం. ఈ కోపంతో ఏం చెప్తాడంటే ఆడనో కాపోళ్ళు శవాలను రాణిత్తలేరు, వీడికి వచ్చో బీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యమం అని చెప్పి చెప్తాను అంటాడు. అంటే ఏంది, తీన్మార్ MALLANNAను ఉద్దేశించి నువ్వు మాట్లాడినావు.
కాపోలు తిట్టిర్రా?
తిడితేనే కదా మరి వచ్చి పేరు చేయలేం, దీన్ని బలపట్టినాం.
మళ్ళీ కాపోలు మళ్ళా ఆడనేమో శవాలు రానియరు.
రానియలేదు.
మళ్ళీ ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యమం అని తిరుగుతుంటారు మళ్ళీ ఈ కాపులు.
మాకు రానియకపోతే ఇప్పుడు మా 5, 6
పక్కా నా కాపోలు రానియలేదా?
పక్క శవంను అడ్డపై అరే మీరు రాకుండా అంటేనే మాకు ఒక
మన మాల మాదిగ మహర్ల శవాలు, అణగారిన కులాల శవాలు ఊలేకపోతే కాపోడు అడ్డం పడాడు.
అడ్డాడు.
మరి కాపోని సంగతి తేల్చినవా లేదా?
ఆ కాపోని సంగతి చెప్పుదాం అంటాను, కాపోడు అంటాను. కాపోడు సంగతి నువ్వు ఇట్లనే గౌడ సామాజిక వర్గాన్ని అనగలుగుతావా? ఇట్లనే గొల్ల సామాజిక వర్గాన్ని అనగలుగుతావా? ఇంకా వేరే ఏ సామాజిక వర్గాన్ని అనగలుగుతావా? పోడు ఏంది, కాపోడు ఏంది? మీరు రాజ్యాంగాన్ని గౌరవించాలని చెప్పుకుంటూ పోతారు. రాజ్యాంగం ప్రకారం ఈ యొక్క పార్టీలు 3 పార్టీలు లేవు అని మీరు DSP ధర్మ సమాజ్ పార్టీని స్థాపించిన మీరు కాపోడు అంటావా? ఏమైనా పద్ధతి ఉన్నదా? ఒక్కసారి దయచేసి మీరు ఇలాంటి మాటలు మీరు మాట్లాడద్దు ఇంకోసారి. చదువుకున్న వ్యక్తులు మీరు, మళ్ళా మీరు చేసే ఉద్యమం బీసీలను కూడా కలుపుకుంటారు. ఎందుకంటే బీసీలు కలవకపోతే నీకు సంఖ్య లేదు. రేపు పొద్దున నీకు ముఖ్యమంత్రి కావాలన్నది నీకు సంఖ్య లేదు. ఈ బీసీలను కలపాలి, కాపోలను మాత్రం కాపోడు అనాలి. ఇక నీకు ఎక్కంచెల్లి 300 కాపోలు ఓట్లు ఎక్కంచెల్లి ఎత్తారు? ఇవాళ కాపోడు కాపోడు అంటివి, TEENMAR MALLANNA మీద ఉన్న కోపంతో మొత్తం కాపు కులాన్నే అంటివి. మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నా గతంలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఎవరో ఒకరు మెసేజ్ పెట్టినని వరంగల్లో జరిగిన ఆ బీసీ మీటింగ్లో ఎవరో ఒక్కరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఏదో మెసేజ్ పెట్టిండని కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇస్తాడు TEENMAR MALLANNA. అప్పుడు మన అందరం బ్రహ్మాండంగా ఇక దంతుడు బట్టి పెట్టినాం తీన్మార్ మల్లన్నను. మామూలుగా కాదు, అంటే మనం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కాకుండా దాన్ని తప్పు అన్నాం. మరి ఈయన మాట్లాడింది ఏంటిది? తర్వాత TEENMAR MALLANNA వివరణ ఇచ్చిండు. నేను క్లియర్గా చాలా స్పష్టంగా చెప్తాను, ఈ VISHARADHAN MAHARAJ అనే వ్యక్తి TEENMAR MALLANNA మీద ఉండే కోపం ఉంటే నాకు కూడా ఉంటుంది, నేను కూడా మాట్లాడతాను. కానీ ఎప్పుడు ఆ కులాన్ని ఈ కులాన్ని కించపరచలే. కాపు సామాజిక వర్గానికి చెందిన ప్రతి ఒక్కరు ఇప్పుడు ఖండించాలి, బీసీలు ఖండించాలి. నువ్వు బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ 3 బలహీన వర్గాలు, వీటి కోసమే నేను DSP పార్టీని స్థాపించిన, నేను 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర చేస్తానా, స్వరాజ్య పాదయాత్ర చేసిన అంటివి. మరి నువ్వు కాపోడు గీపోడు అని ఎట్లా మాట్లాడుతున్నావు? ఎందుకు? ఆయన మీద కోపం ఉంటే TEENMAR MALLANNA పేరు తీసి డైరెక్ట్ మాట్లాడు, తప్పేం లేదు, అందరు మాట్లాడుతాను. ఉరికిపోయి ఆయన ఏం నీ మీద పోలీస్ స్టేషన్లలో కేసులు పెడతలేడు కదా, పెడితే నయమే కదా, నువ్వు హైలైట్ అవుతావు. సో చదువుకున్న ఈ డాక్టర్ VISHARADHAN MAHARAJ గారికి చెప్తానా, మీరు ఖచ్చితంగా ఈ మాటను వెనక్కి తీసుకోవాలి. లేకపోతే బీసీలు అందరినీ పక్క పెట్టి ఎస్సీ ఎస్టీల కోసం, ఎస్సీ ఎస్టీలు కూడా అనద్దు, నువ్వు ఎస్సీల కోసం అని చెప్పు. నువ్వు చేసే ఈ మా భూమి రథయాత్ర సక్సెస్ కావాలంటే ఇటువంటి మాటలు మాట్లాడితే సక్సెస్ కావు. కులం పేరు తీసి మాట్లాడితే సక్సెస్ కాదు. నీ ఉద్దేశం ఏంటిది? బీసీ, ఎస్సీ, ఎస్టీ, మళ్ళీ కాపోడేంది? కులం తీయద్దు కదా నువ్వు, అందరం ఒక్కటే కదా, మనందరం కలిసే కదా. సో కాబట్టి ఈ మాటలను నేను ఖండిస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలకు అతీతంగా ఈ మాటలను ఖండించాలి. గతంలో TEENMAR MALLANNA మాట్లాడిన మాటలను మనం ఖండించడం, ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఈ విశారదన్ మాట్లాడిన మాటలను ఖచ్చితంగా ఖండించాలి మిత్రులారా.